Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్న శ్రీనివాస్ గారు. సో స్కిన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి పైపూతగా అంటే పైన రాసుకోవడానికి సంబంధించి ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. అది ఎలా చేస్తారు, దానికి కావాల్సినవి ఏంటి అనేది సార్ అడిగి తెలుసుకుందాం. Hi sir.
అందరికీ నమస్కారం. మీ యొక్క పండేటి శ్రీనివాస్ గురించి మాట్లాడుతున్నా.
Sir.
ఈరోజు స్కిన్ ప్రాబ్లంతో అనేక మంది సఫర్ అవుతున్నారు. చాలా మంది మా దగ్గరకు వచ్చేవాళ్ళు 12 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి వాడుతున్నా నేను ఎక్కడా నాకు తగ్గలేదు అంటుంటారు. వాళ్ళకు అంటే ఇంటేక్గా మెడిసిన్ ఇచ్చి ఒకటి పైపూత మందుగా ఇస్తాము. అది మీరు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. జనరల్గా ఒక రెండే రెండు ఇంగ్రీడియంట్స్ చూపెట్టము. ఇది కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనె పోయి 2 లీటర్లు అంటే తక్కువ, మేమైతే 50 లీటర్లు చేస్తాం వీక్లీ వన్స్ ఒకసారి. ఒక 2 లీటర్లు స్వచ్ఛమైన కొబ్బరి నూనె, అంటే కురడి కాయలు అన్నీ ఉంటాయి,
ఓకే.
కొబ్బరికాయలు ఉంటాయి, అవి డ్రై ఉంటాయి. అవి తీసుకొచ్చుకొని మనం పట్టించుకుంటాం.
ఓకే.
ఎక్కడ కూడా మనం ఆన్లైన్ కానీ ఏదైనా పర్చేజ్ చేయము. ఈ కొబ్బరి నూనె ఏముంటుంది అంటే అనేక రకాల గానుగ నుంచి ఆడించినది.
అంటే గానుగ నుంచి మనమే ఆడించుకోవడం.
మనం 2 లీటర్లు కొబ్బరి నూనె తీసుకున్నాము, స్వచ్ఛమైన కొబ్బరి నూనె. దాంట్లో ఏంటంటే
అదే మంచి స్మెల్ వస్తుంది సార్.
దీంట్లో ఏంటంటే ఒక 2 రకాల ఇంగ్రీడియంట్స్ వాడతాం.
ఓకే.
గంధకం ఒకటి, పటిక ఒకటి. ఇది 2 లీటర్లు తీసుకున్నాం కాబట్టి గంధకం అనేది మీకు అన్ని పచారీ కొట్లలో దొరుకుతుంది. కొద్దిగా జాగ్రత్తగా గంధకం అనేది వాడేటప్పుడు జర చేతికి గ్లౌజులు వేసుకొని జర స్టమక్ ఇంటేక్ పోకుండా చూసుకోవాలి.
ఓకే. ఓకే.
2 లీటర్ల కొబ్బరి నూనె పోసాము, 200 గ్రాముల గంధకం. ఇది ఏంటంటే పటిక. ఇది పటిక 100 గ్రాములు.
పట్టిక.
ఆల్రెడీ పటిక అందులో కలిపాం మనం, కాబట్టి అది పోసేసి సరిపోద్ది.
ఓకే. వచ్చే 100 గ్రాములు.
200 గ్రాముల గంధకం, 100 గ్రాముల పటిక, 2 లీటర్ల కొబ్బరి నూనెతో దాంట్లో
ఓకే.
వేసి సన్నని మంట మీద ఆడ కూర్చొని బాగా పొంగు వస్తుంది. ఆ పొంగు వచ్చింది, ఇది పక్క పెట్టండి.
ఓకే.
బాగా పొంగు వచ్చిన దాంట్లో కలుపుకొని దీన్ని ఏం చేస్తామంటే ఒక 100 ml బాటిలల్లో ఇది చల్లారిన తర్వాత ఇది రాగి పాత్ర. దాని మీద ఏంటంటే కొన్ని కొన్ని ఔషధాలు తయారు చేస్తానికి మనము లోపట అది కోటెడ్ అని వేస్తారు. దాని ద్వారా ఏంటంటే డ్రై కాదు, ఇది ఏంటంటే మొత్తము మాడిపోవడం కానీ జరగదు.
ఓకే. ఓకే.
చాలా వరకు ఏంటంటే ఎక్కువ మంట పెట్టినా కూడా ఏం కాదు. సన్నని మంట మీద మనం దీన్ని సుమారు ఒక 3-4 గంటలు కనుక ఆ విధంగా చేస్తే ఆ గంధకము ఆ పటిక అనేది ఆ ఆయిల్కి వచ్చేస్తుంది మొత్తం.
3-4 గంటలు చేయాలా సార్?
3-4 గంటలు పడుతుంది. సన్నని గరిటతో ఈ విధంగా కలుపుకుంటూ చేసుకొని మేమైతే 100 ml బాటిల్లో ఇస్తాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ చర్మం కానీ, చర్మ వ్యాధి, గజ్జి కానీ, తామర కానీ, సోరియాసిస్ కానీ, పుండ్లు కానీ ఏ ఉన్నా కూడా ఇది ఇస్తాము.
ఓకే, అలాంటి స్కిన్ పైన వచ్చే ఇష్యూస్.
ఇది ఇస్తే ఏం జరుగుతుందంటే అక్కడ వరకు మొత్తం మాడిపోతుంది. స్టమక్లకు కూడా ఇస్తాము, ఒక టీ పొడి లాగా పౌడర్ ఇస్తాము.
ఓకే.
ఇక్కడ మా దగ్గరకు వస్తే నేల ఉసిరి అండ్ ఇదే గంధకాన్ని 10 గ్రాముల గంధకం, 30 గ్రాముల నేల ఉసిరి కలువలు వేసి నూరి ఒక చిన్న ఉండలాగా ఇచ్చి అదే పై పూతల్లో పెట్టిస్తాం.
అచ్చా.
చాలా మంది నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఇది సిద్ధ గురువులు చెప్పిన యోగము.
తీసుకో.
ఇది ఇంట్లో తయారు చేసుకోవచ్చు అన్ని రకాలుగా.
ఓకే, మనం ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు.
ఈ పైపూత మందు కడుపులోకి ఇచ్చేది పిచ్చి కుసుమ అని ఒక మొక్క ఉంటుంది. ఆ మొక్కని మనం ఎప్పుడైనా కూడా సేకరించి ఈ విధంగా తయారవుతుంది. చివరకు ఈ విధంగా తయారైతే ఇది 100 ml bottle.
ఓకే. ఓకే.
ఇది నెల రోజులు కాస్తంత కాటన్ పెట్టి గ్లౌజ్ వేసుకుని పెట్టుకోని చెప్తాము. పెట్టుకున్న తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోని చెప్తాము.
ఓకే.
చాలా బాగా పనిచేస్తుంది. మేము కొన్ని లక్షలు వేల మంది దాటిపోతుర్రు, ప్రతిరోజు ఫోన్లు చేసి వస్తుంటారు మా దగ్గరికి.
ఓకే.
ఇది ఎవరైనా కూడా ఇంట్లో తయారు చేసుకునేది మనం అనమాట.
అవును సార్, ఇదేమైనా వాడిన తర్వాత అంటే మీరు లోపలికి మెడిసిన్ ఇంటేక్ కూడా తీసుకోవాలి. వీటికి ఏమైనా పత్తాలు ఉంటాయా సార్? పత్తం చేయాలి.
అంటే జనరల్గా ఏంటంటే వాస్తవంగా ఏంటంటే చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు మనకు గోంగూర, వంకాయ, చింతపండు, చేపలు, నాన్ వెజ్ కనుక తింటే ఎమ్మటే మళ్ళీ బయటికి కొట్టేస్తుంది.
ఓకే.
కాబట్టి ఏంటంటే నా మాంసాహారం మానేసి ఆ గోంగూర, వంకాయ, చింతపండు, శనగపిండి ఇట్లాంటివి మనం వాడొద్దని చెప్తాం. బెల్లం లాంటివి కొద్దిగా ఏం లేదు, ఇంత అన్నం ఇంత కూర వండుకొని తినమని చెప్తాం.
ఓకే, అలాంటివి తినకూడదు.
చాలా ఇది ఏంటంటే దీనివల్ల అది చాలా వరకు 99% ఇదే దాన్ని పోగొడుతుంది.
హీల్ చేస్తుంది.
అది శరీరంలో శుద్ధి చేస్తానికి ఇంటేక్ మెడిసిన్ ఇస్తాము. చాలా మందికి మేము ఇచ్చాము. చాలా మంది మొత్తం కంప్లీట్ పోయింది అంటారు. ఒక 6 నెలల పాటు ట్రీట్మెంట్ చేస్తాం.
ఓకే.
ఏదైనా కూడా ఆయుర్వేదంలో ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు టైం ఇస్తే అది ఏంటంటే మంచిగా బాడీ అంతా డిటాక్స్ అయ్యేది.
ఓకే.
కాబట్టి ఇది అద్భుతమైన యోగం. చాలా మంది మా సిద్ధ గురువులు నేర్పిన యోగం అనమాట. ఇది మేమైతే 100 లీటర్లు పెట్టి చేస్తాం. పెద్ద బాణం పెట్టి చేస్తాం అనమాట.
ఓకే, ఇప్పుడు మా కోసమా సార్ ఇది?
ఒక కేవలం మేకింగ్ చూపెట్టాలన్న ఉద్దేశంతో అట్లనమాట.
ఓకే, కలర్ చేంజ్ అవుతుంది సార్.
ఆ పొంగ మొత్తం దాంట్లోకి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఆ పొంగు అనేది మొత్తం పోవాలి.
ఓకే,
మామూలుగా పొంగంతా పోయిన దాకా కనుక చేసుకుంటే
అంటే ఇది మొత్తం పోతుంది సార్, ఇందులో ఉన్నదంతా ఆయిల్లో కలుస్తుందా?
ఆయిల్లో కలిసిపోతుంది.
అచ్చా.
ఆయిల్లో కలిసిపోయి కలర్ చేంజ్ అవుతుంది.
Okay.
ఇంకా ఇంకా డ్రై అయ్యి డ్రై అయ్యి కొద్దిగా లైట్ బ్లాక్ కలర్లో వస్తుంది. వచ్చిన తర్వాత మనం చల్లారబెట్టుకొని మనం గాజు బాటిల్ కానీ ఏదైనా బాటిల్ పోసి పెట్టుకుంటే ప్రతిరోజు వాడుకుంటే మీకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఇది.
Okay sir. Okay, thank you so much sir.
Okay అండి, ధన్యవాదాలు.
మంచి వీడియో, Informative video.